హాయ్ అండి, మీకు రామదేవుడి పూజ తెలుసా? తెలిస్తే తెలుసు అంటే ఎస్ అని కామెంట్ చేయండి, తెలియదంటే నో అని కామెంట్ చేయండి. మీరు చేస్తారంటే ఏ పూజ చేస్తారో అది కూడా కామెంట్ చేయండి. ఇది ఏ మాసంలో చేస్తారన్నది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే లాస్ట్లో చెప్తానమాట. స్కిప్ చేయకుండా అయితే మాత్రం ఫుల్ నుంచి చూసేయండి. అత్తయ్య అయితే గోధుమ రవ్వ, పంచదార, ఆవు పాలు కలిపేసి ఇలాగ ఉండలైతే చేసేసారు పెద్ద పెద్ద సైజున. కింద అయితే పద్మ అయితే వేశారు. ఆవు పేడ అలకాలని ఫస్ట్. ఆవు పేడ లేని వాళ్ళైతే మామూలుగా పసుపు ఉంటుంది కదా, వాటర్లో లైట్గా కలుపుకొనేసి కింద అలికేసుకొని పద్మ అయితే వేసుకోవాలి. ఒక పీటకైతే పసుపు రాసి బొట్టు పెట్టాలి. నెక్స్ట్ మీకైతే ఇలా శంకు చక్రాలు వచ్చాయితే మీరైతే శంకు చక్రాలు అయితే వేసుకోవాలి, లేదంటే మీకు పద్మ అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. దండ వేసి స్వామివారిని కింద ఫోటో అయితే పెట్టేసుకున్నాము. బట్టలు అయితే జస్ట్ నార్మల్గా బొట్లు పెడతాం కదా, అలాగైతే పెట్టుకోవాలి. కంపల్సరీ ఏంటంటే మామిడి తోరణం. మామిడి తోరణం అయితే కంపల్సరీ ఉండాలి. ఇదైతే అత్తయ్య నాకు పక్కా చెప్పారు, ఏది ఉన్నా లేకపోయినా మామిడి తోరణం అయితే ఉండాలని చెప్పేశారు. 5 తమలపాకులు అయితే పెట్టుకొనేసి దీని లోపల ఇవైతే పైన అయితే ఇవి పెట్టేశారు ఉండలు, రవ్వ ఉండలు అనమాట. కింద కూడా అదే ప్రకారం అనమాట. కింద అయితే ఉండలు పెట్టకూడదు, కింద అయితే తమలపాకులు పెట్టేసి కొద్దిగా అక్షింతలు అయితే వేసి అట్ల పైన ప్రమిదలు అయితే పెట్టుకోవచ్చు. మీకైతే మట్టి ప్రమిదలు పెట్టుకోవాలని అనుకుంటే మట్టి ప్రమిదలు పెట్టుకోవచ్చు. అత్తయ్య అయితే నాకు ఇలా సర్ది ఇచ్చేసారనమాట. ఫ్లవర్స్ ఉన్నాయి కదా, మా ఇంటి దగ్గర చాలా ఫ్లవర్స్ అయితే ఉంటాయి. మా దగ్గర కాదు అంటే అత్తయ్య వాళ్ళు తీసుకొస్తారనమాట. ఎక్కువ ఫ్లవర్స్ వాళ్ళు వస్తారు కదా, మా మావయ్య అయితే తీసుకొస్తారనమాట. ఇలాగా నేనైతే పసుపు వినాయకుడిని అయితే చేసేసాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ పూజ. ఎన్ని రోజులు ఉన్నదో కూడా నాకు అన్ని రోజులు కూడా బాగా నచ్చింది. 5 లక్ష్మీవారాలు, 5 ఆదివారములు కూడా చాలా స్కిప్ చేయకుండా ఏ రోజు నాకు ఇన్సల్ట్గా అనిపించలేదు. చాలా ఇంట్రెస్ట్తో చేశాను. మీరైతే ఎంత ఇంట్రెస్ట్తో చేస్తున్నారో అంత ఇంట్రెస్ట్గా పవర్ఫుల్గా ఇస్తారనమాట ఆయన. ఇలాగైతే మీరు ఫస్ట్ హారతి ఇస్తాం కదా, దాంట్లో ఒత్తు అయితే వేసు దీపారాధన అయితే చేసేసుకోవాలి. దీని తర్వాత దీపారాధన మీద నీళ్ళు జల్లుతాం కదా, తీసుకొని స్వామి దీపారాధన చేసాము అన్న కాడికి. నెక్స్ట్ వినాయకుడి పూజ అనమాట. బొట్లు పెట్టి నెక్స్ట్ అక్షింతలు వేసి పువ్వులకైతే వేస్తాము. ఏ దేవుడికైనా సరే దండం పెట్టుకునే ముందు కంపల్సరీ వినాయకుడికైతే దండం పెట్టుకోవాలన్నది మనకి హిందూ సాంప్రదాయంలో ఫస్ట్ స్టెప్ అనమాట. అది లేకుండా మనం ఏ దేవుడికి దండం పెట్టుకోలేము. నెక్స్ట్ ఏముందంటే ఒక విషయం అయితే చెప్పాలి. ఎందుకంటే ఇంటికి ఈశాన్యం మూలగానే మనం దేవుడికి పూజిస్తాం. అది వరలక్ష్మి పూజ అయినా సరే, రామదేవుడి పూజ అయినా, ఏ దేవుడి పూజ అయినా సరే మనం ఈశాన్యం మూలగానే పెట్టుకుంటాం. కాబట్టి మీకైతే తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళకి తెలియాలి కాబట్టి. ఇంతకీ మీకు ఏ దేవుడు అంటే ఇష్టం? ఇదైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయాలి, మర్చిపోకూడదు. చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయాలి. నెక్స్ట్ ఇలా చేసిన తర్వాత ఇంకా లాస్ట్కి వచ్చేసింది కాబట్టి ఇంకా ధూపం ఇచ్చేసి నెక్స్ట్ హారతి అయితే ఇచ్చేసుకోవాలి. ఇంకా లాస్ట్ వినాయకుడికి ప్రసాదం అయితే పెట్టేసుకున్నాం కాబట్టి అవి కూడా జల్లాలి కాబట్టి అవి ఇచ్చేసిన తర్వాత హారతి అయితే తీసేసుకోవాలన్నమాట. హారతి అయితే తీసేసుకున్నాము. దాని తర్వాత ఇంకా రామదేవుడి పూజకు వచ్చేసరికల్లా రామదేవుడి పూజ ఈజ్ అసలు మర్చిపోలేను నేను. ఇప్పటికీ నాకు ఎంత ఇంట్రెస్ట్గా ఉందో ఈ పూజ. 5 లక్ష్మీవారాలు 5 ఆదివారములు పూజ చాలా ఇంట్రెస్ట్గా సాగింది నాకు. ఇలాగే మీరు కూడా దేవుడికి దండం పెట్టుకోండి. ఇంట్రెస్ట్గా ఎంత ఇంట్రెస్ట్గా మనం చేస్తే అంతే అతనికి చాలా ఆనందపడి మనకి ఏం కోరుకుంటే అంతలా ఇస్తారనమాట. రామ్ దేవుడు నాకు రాముడు అంటేనే చాలా బాగా ఇష్టం, కృష్ణుడు కూడా చాలా ఇష్టం అనమాట. అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత పూలైతే అక్షంతలు, కొన్ని అక్షంతలు అయితే వేసుకోవాలి. 108 అక్షోత్తరాలు ఉంటాయి కాబట్టి 100 దాకా పువ్వులు అయితే పెట్టుకొని మిగతావి అక్షంతలు అయితే ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే కొన్ని నెత్తి మీద కొన్ని కథలో చెప్తారు కాబట్టి ఇంటి మీద వేసుకోవాలి. కథ అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ఇవన్నీ చేస్తాం కాబట్టి యాజ్ యూజువల్ అందరికీ తెలుసు, హారతి అయితే ఇచ్చేసుకుంటాం అనమాట. దేవుడా నాకు ఎటువంటి లోటు లేకుండా మంచి బుద్ధిని ఇవ్వి తండ్రి అనేసి ఎవరి కోరికలు ఉంటే అవి కోరుకుంటారనమాట. మా ఇంట్లో అయితే ఇలాగైతే చేసుకున్నాం ఈరోజు. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మా అత్తయ్య పక్కన దేవుడికైతే మందిరం అయితే ఉంది, అత్తయ్య అయితే అందిట్లో అయితే చేసుకున్నారు. ఇంకా తులసమ్మ కాడ కూడా చేసుకున్నారనమాట. దేవుడి దగ్గర కూడా వెళ్ళి గుడికాడ దండం పెట్టుకున్నాము. ఇదైతే మాఘమాసంలో అయితే చేసుకుంటారంట. తాంబూలం కూడా ఇచ్చేసుకున్నాక ఇది కూడా మా బుజ్జి వినాయకుడు, ఇది మా రాముల వారు. ఇంకా అయితే ఇది మా మందిరం అనమాట. నెక్స్ట్
బయట అయితే తులసి కోట ఉంటుంది కదా, పూజ అయితే అయిపోయింది. Thank you for watching. Bye.